హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో గుజరాతీ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీలు దోశలు తిని తిని బోర్ కొడితే మన ఇంట్లో వాళ్ళందరి కోసం ఏదైనా కొత్తగా అండ్ హెల్తీగా, అలాగే చేసిన బ్రేక్ఫాస్ట్ కూడా చాలా రుచిగా ఉండాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా సొరకాయ ముక్కల్ని వేసుకోండి. పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే నాలుగు నుండి ఐదు వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నెక్స్ట్ ఒక ఇంచు అల్లం, అలాగే నాలుగు లేదా ఐదు వెల్లుల్లిపాయలని తీసుకొని పైన పొట్టు తీసేసి వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ కప్ దాకా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు దాకా నీళ్ళు పోసుకొని వీటన్నింటినీ కూడా మెత్తగా అంటే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అంటే మిగిలిన ప్రాసెస్ అంతా ఏ బౌల్లో అయితే చేసుకోవాలి అనుకుంటున్నామో అదే గిన్నెను తీసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోండి. అలాగే మనం రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా శనగపిండి కూడా తీసుకోవాలి. మళ్ళీ అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా పెరుగు కూడా తీసుకోండి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ దాకా ఇంగువ, హాఫ్ టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా పంచదార, ఒక టీ స్పూన్ దాకా లెమన్ జ్యూస్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసి ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. కలిపి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. పదిహేను నిమిషాల తర్వాత చూసామంటే రవ్వ అనేది చక్కగా నానిపోయి ఉంటుందండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ నీళ్లు వేసి వంట సోడా పిండిలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి కలిపిన తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తుందండి, అందుకోసం పావు కప్పు దాకా నీళ్లు వేసి కలుపుతున్నాను. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ మనందరిలలో ఇలాంటి చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, వాటిని నాలుగు నుండి ఆరు వరకు తీసుకొని వీటిని అడుగున ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం కలిపి పెట్టిన పిండిని ఒకటి లేదా రెండు గరిటెల దాకా పిండిని వేసుకొని ఈ బౌల్స్ని ఇలా ఒకసారి ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల పిండి గిన్నెలకి సమానంగా సర్దుకుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ స్టీమ్ చేసుకోవాలి, అంటే ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి స్టాండ్ని పెట్టి అడుగున కొన్ని నీళ్లు పోసుకొని మనం ముందుగానే పిండి వేసుకొని పక్కన ఉంచుకున్నాం కదా, ఆ గిన్నెల్ని స్టాండ్ మీద పెట్టేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టేసేయండి. కొద్దిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకొని పక్కన ఉంచండి. మనం ముందుగానే గిన్నెలకి అడుగున ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి ఈజీగానే రిమూవ్ అవుతాయి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఫ్రై చేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఈ తాలింపుని మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్నాం కదా, వాటిని ఈ తాలింపులోకి వేసి రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ బాగా పట్టించండి. మీకు ఇంకా ఈజీగా ఉండాలి అంటే అంటే ఇలా ఉడికించుకున్న వాటన్నింటికి ఒకేసారి తాలింపుని పట్టించుకోవాలి అనుకుంటే అన్నీ ఒకేసారి ఈ ప్యాన్లోకి తీసుకొని ఇలా ఒక క్లాత్తో గిన్నెను పట్టుకొని టాస్ చేశారనుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట. తాలింపు కూడా అన్నిటికీ చక్కగా పడుతుందండి. సో అంతేనండి, చూశారు కదా, చాలా చాలా టేస్టీగా కొత్తగా అందరికీ నచ్చేలాగా గుజరాతీ స్టైల్లో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఇడ్లీలు దోశలు తినేవే కదా, సో ఎప్పుడు రొటీన్గా తినేవే కాకుండా కనీసం అప్పుడప్పుడైనా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. పైగా వీటిని ఏ చట్నీతో అయినా తినేయచ్చు. సో ఇక లేట్ ఎందుకు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.